Hi అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటే కరిగిపోయే పర్ఫెక్ట్ rava kesari ఎలా చేయాలో చూపిస్తున్నాను. రానున్నవన్నీ పండగలే కాబట్టి క్షణాల్లో ప్రసాదంగా అయినా చేసుకోవచ్చు, లేదంటే స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా టేస్టీగా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఈ కొలతలతో చేసేయండి, మీకు కూడా rava kesari పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దానికోసం ముందుగా ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పులు వేసుకొని ఫస్ట్ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకొని ఇలా సగం వేగిన తర్వాత ఇందులో ఒక 10-15 కిష్మిష్లు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకొని వేయించుకోవచ్చు. నేను ఇక్కడైతే ఈ 2 రకాలు వేస్తున్నాను. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో సూజీ రవ్వ ఒక కప్పు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల రవ్వ అనేది ఈవెన్గా వేగుతుంది. చూడండి, మంచి సువాసన అనేది వస్తుంది. రవ్వ వేగినప్పుడు మంచి సువాసన వస్తుంది. ఈ కలర్ లైట్ గోధుమ కలర్ వచ్చినప్పుడు వేరొక వైపు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఈ కప్పుతోనే 3 కప్పులు నీళ్ళు తీసుకొని వేడి చేసుకొని ఇప్పుడు ఈ రవ్వలో వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా, వేడిగా ఉంటాయి కదా, రెండు నూక వేడిగా ఉంటుంది, నీళ్ళు కూడా వేడిగా ఉంటాయి కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోండి. వేసుకొని ఒకవైపు నీళ్ళు వేస్తూ రెండో వైపు తిప్పుకుంటూ ఉంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా ఉండలు లేకుండా రవ్వ మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, రవ్వ అనేది ఇక్కడ బాగా కుక్ అయిపోయింది. ఈ టైంలో మనం ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పులు పంచదార వేసుకోవాలి. ఈ పంచదార వేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. చూడండి, పంచదార మొత్తం కరిగిపోయి ఇలా జారుడుగా అవుతుంది. ఈ టైంలో ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ టైంలో వేసుకొని మరొకసారి లో టు మీడియం ఫ్లేమ్లోనే మంట నుంచి బాగా కలుపుకోవాలి. బాగా కలిసేట్టు కలుపుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా కప్పు, ఈ కప్పుతో రవ్వ ఒక కప్పు తీసుకుంటే హాఫ్ కప్పు నెయ్యి అనేది పట్టింది. హాఫ్ కప్పు వేసుకోవాలి నెయ్యి. ఇలా చివరిగా నెయ్యి వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఇంకా ఉడకాల్సిన అవసరం లేదు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్, మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, ఒక హాఫ్ టీ స్పూన్ యాలక పొడి వేసుకొని అంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఈ కొలతలతో చేయండి. ఒక కప్పు సూజీ తీసుకుంటే హాఫ్ కప్పు నెయ్యి, 1.5 కప్పులు పంచదార వేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. కొలతలు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కొలతలతో చేయండి. చూడండి, మీకు ఇలా చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఎంత సాఫ్ట్గా ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది, అంత సాఫ్ట్గా వస్తుంది.
అంతేనండి, ఈ కొలతలతో చేశారంటే మీరు కూడా పర్ఫెక్ట్ rava kesari చాలా ఈజీగా చేసుకోవచ్చు. రానున్నవన్నీ పండగలే కాబట్టి ఇలా ఈజీగా ప్రసాదంగా పెట్టచ్చు. లేదంటే స్వీట్ తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు స్వీట్ ఏదైనా చేయాల్సి వచ్చినప్పుడు చాలా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ కొలతలతో చేయండి, మీరు కూడా పర్ఫెక్ట్ rava kesari చేసేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.